Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు మన ఛానల్లో ఆకుకూర తాలింపుని చేసుకుందామా? ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందామండి. చిన్నపిల్లలు ఆకుకూర తినకుండా మారం చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా కనుక చేసుకున్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా ఇష్టంగా ఇష్టపడుతూ తింటారు. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో వన్ బై థర్డ్ కప్ అంటే అర కప్పు కన్నా తక్కువ కందిపప్పుని వేసుకొని రెండు మూడు సార్లు మంచినీళ్ళలో బాగా కడిగి ఒక కుక్కర్లోనికి ఈ కందిపప్పు అంతటిని వేసుకోవాలి. ఇప్పుడు అందులో చిటికెడు పసుపుని వేసుకోవాలి. అలాగే పప్పు ఉడకపెట్టుకోవడానికి ఒక గ్లాస్ నిండుగా నీళ్ళని పోసి గ్యాస్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికించుకునే లోపు ఒక కట్ట పెరుగుకూర అంటే తోటకూర అని కూడా పిలుస్తారు, ఒక కట్ట పెరుగుకూరని తీసుకొని ఆకులన్నీ గిల్లుకొని మంచినీళ్ళల్లో రెండు మూడు సార్లు మంచిగా బంకమట్టి అలాగే ఇసుక లేకుండా కడుక్కోవాలి. అలా కడిగిన తర్వాత వీటిని ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలి. దాని తర్వాత గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి ఒక కడాయిని పెట్టండి. కడాయి లైట్గా వేడెక్కిన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ నిండుగా నూనెని పోసి నూనె లైట్గా కాగనివ్వాలి. అలా ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ బద్దమినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిరపకాయని తీసుకొని ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు రెబ్బల కరివేపాకుని వేసుకోవాలి. చిన్న చిన్న పలుకులుగా దంచుకున్న ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు పై పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు గెరిటితో బాగా కలిపి ఇవన్నీ దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక ఉల్లిపాయని తీసుకొని ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయని కూడా దోరగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఉల్లిపాయ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా సన్నగా కట్ చేసుకున్న ఆకుకూరని వేసుకుందాం. అలాగే మనం చేసే ఈ ప్రాసెస్ అంతా కూడా గ్యాస్ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి. ఆకుకూర వేసుకున్న తర్వాత ఒకసారి గెరిటెతో బాగా కలుపుకొని ఎనిమిది నుండి పది నిమిషాల వరకు కడాయి పైన మూత పెట్టి ఉడికించుకోవాలి. అలా పది నిమిషాలు అయిన తర్వాత చూడండి, మనకు ఆకుకూర చాలా బాగా మంచిగా ఉడికిపోయింది కదా. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ అర టీ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నానండి. మరొక మాట అండి, ఆకుకూరకి సాల్ట్ అనేది చాలా తక్కువ పట్టిద్ది, అందుకని రుచికి తగినంత సాల్ట్ని మాత్రమే వేసుకోండి. ఇప్పుడు చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అందులో ఉడికించుకున్న కందిపప్పుని వేసుకుందాం.
చూడండి, కందిపప్పు మరీ మెత్తగా ఉడికించకూడదు. ఇలా పలుకులు పలుకులుగా ఉడికించుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది ఆకుకూర తినేటప్పుడు మధ్య మధ్యలో పప్పు తినేటప్పుడు పంటికి తగులుతా ఉంటే రుచి అనేది భలేగా ఉంటుంది. ఇప్పుడు పప్పు అంతా కూడా ఆకుకూరలో కలిసేలా కలుపుకొని అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసి మరొకసారి బాగా కలిపి గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేయండి. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ బౌల్లోనికి తీసుకోవడమే. ఆకుకూర హెల్త్కి చాలా మంచిది కదా. అలాంటప్పుడు ఆకుకూరని వారానికి రెండు లేక మూడు రోజులు తినేటట్లుగా అలవాటు చేసుకోండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది కదా. అలాంటప్పుడు వేడి వేడి అన్నంలోకి ఒక చెంచాడు నెయ్యి వేసుకొని ఆకుకూరని పెట్టుకొని తింటే రుచి సూపర్గా ఉంటుంది. అలాగే ఒక స్పూన్లో తీసుకొని ఆకుకూరని విడిగా తిన్నా కూడా చాలా టేస్టీగా బాగుంటుంది. అంతేనండి, తోటకూర తాలింపు రెడీ. మీకు నచ్చిందా? అయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ ఇలాంటి మరొక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.